Permission granted. ఏమండి, ఎంతమంది? వన్ ఆర్ టూ అండి, త్రీ మెంబర్స్ మాట్లాడు ఆనంద్ గారు.
ఆర్యాపురం బ్యాంక్,
క్లుప్తంగా.
మీడియా మిత్రులందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. మొన్నటి దినాన్న ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ అని చెప్పి కొంతమంది ఒక ప్రెస్ మీట్ పెట్టారు. దాని గురించి కౌంటర్గా ఇది తెలియజేయడం గురించి ఈ ప్రెస్ మీట్కి మీ అందరినీ పిలవడం జరిగింది. 22 నుంచి 5 సంవత్సరాల కాల పరిమితికి నేను ప్యారిస్ పాస్టర్గా, చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగింది. నేను 2022కు ముందు జరిగినటువంటి పరిస్థితి, కరోనా సమయంలో ఇక్కడ పనిచేస్తున్నటువంటి పాస్టర్ గారు చనిపోయిన సమయంలో నేను ఇక్కడికి రావడం జరిగింది. ఆ పాస్టర్ గారు చనిపోయినప్పుడు ఇప్పుడు ఎవరైతే మీ దగ్గర మీటింగ్ పెట్టి ఎన్ఎంఈ పరిరక్షణ కమిటీ అని చెప్పి మీటింగ్ పెట్టి మిమ్మల్ని పిలిచి చెప్పారో వారు అప్పటి నుంచి గొడవ చేస్తూనే ఉన్నారు. వారు ఈ 2 సంవత్సరాల నుంచి ఈ సంఘం మానేసి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్లోరీ డే చర్చ్కి, అలాగే ఎపిఫానియా లూథరన్ చర్చ్కి, అలాగే బయట ఇండిపెండెంట్ చర్చెస్ కూడా వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మళ్ళా జనరల్ ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి. ఆ జనరల్ ట్రాన్స్ఫర్ టైంలో వీళ్ళందరూ కలిసి మా మీద గొడవ చేసి మరి సినాడ్ ప్రెసిడెంట్ గారి దగ్గరికి వెళ్ళి ఒక ఆర్డర్ తీసుకొచ్చారు. అన్న యాక్చువల్గా సినాడ్ ప్రెసిడెంట్ గారు 31వ తారీఖున ట్రాన్స్ఫర్స్ ఆర్డర్స్ ఇస్తారు. ఈయన 2వ తారీఖు ఉదయం ఆర్డర్ తీసుకుని 8:30కి చర్చ్ స్టార్ట్ అవుతుందనగా 8:15కి ఆయన ఆర్డర్ తీసుకుని రావడం జరిగింది. అయితే నన్ను ఇక్కడ మోడరేట్ బిషప్ గారు ఇక్కడ నన్ను అపాయింట్ చేశారు. నాతో పాటు పిసిసి ఏమీ లేదు. నేను వచ్చేటప్పటికి పిసిసి సభ్యులు ఎవరు లేరు. మరి సంఘ పరిపాలన జరిగించడానికి వీళ్ళందరితో ఎడహా కమిటీగా వీళ్ళందరినీ నియమించి వీళ్ళతో సంఘ పరిపాలన జరిగించడానికి నాకు ఒక ఆర్డర్ ఇచ్చారు. వీళ్ళతో కలిసి నేను ఈ సంఘ పరిపాలన జరిగిస్తున్నాను. ఆ సందర్భంలో ఆయన వచ్చినప్పుడు ఇప్పుడు ఆరాధన స్టార్ట్ అయిపోయింది. మరి కమిటీ వాళ్ళందరితో కూడా మీటింగ్ పెట్టి మాట్లాడి ఆ మీటింగ్లో అయిపోయిన తర్వాత నీకు చెప్తాము అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే పాస్టర్గా వచ్చారు కాబట్టి ఆ దినాన్న ఆయన్ని ఆర్డర్ మీద కూర్చోబెట్టడం జరిగింది. ఆ రోజు నేనే వాక్యం చెప్పాను, నేనే సంస్కారం ప్రభురాత్రి సంస్కారం ఆరాధన చేశాను, నేనే కార్యక్రమాన్ని చేశాను. ఆయన్ని పాస్టర్గా మా సినాడ్ ప్రెసిడెంట్ గారు పంపించారు కాబట్టి సినాడ్ ప్రెసిడెంట్ గారిని గౌరవించి ఆయన ఇక్కడ కూర్చోబెట్టడం జరిగింది. అది అయిన తర్వాత మా ఎడా కమిటీ వారందరూ కలిసి మీటింగ్ పెట్టుకుని ఈ పాస్టర్ గారు మాకు అవసరం లేదు, ఈ పాస్టర్ గారు మాకు అవసరం లేదు, ఇప్పుడున్న ఇద్దరు పాస్టర్లతోనే మేము జరిపించుకుంటాం, ఈ పాస్టర్ గారు మాకు అవసరం లేదు. ఎందుకు అవసరం లేదు అంటే ఆయన ట్రాక్ రికార్డు ఇవన్నీ చూసి వారు దాన్ని బట్టి ఆయన్ని వద్దు అని చెప్పి ఎడా కమిటీ అందరూ కూడా ఒక తీర్మానం చేశారు. వరకు నువ్వు అక్కడ పనిచేయాలి.
రెవరెండ్ అనిల్ కిరణ్తో కలిసి నువ్వు పనిచేయమని చెప్పి వారికి ఆర్డర్ ఇచ్చారు. ఈ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మా కమిటీ వారందరూ కలిసి తీర్మానం చేసి మోడరేటర్ బిషప్ గారికి ఈ తీర్మానం కాగితం ఇచ్చిన తర్వాత వారు ఇక్కడ జరిగినటువంటి పరిస్థితులన్నింటినీ గమనించి వారి సినెట్ ప్రెసిడెంట్ ఇచ్చిన ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ, ఇది మోడరేటర్ బిషప్ గారు ఇచ్చిన ఆర్డర్ అండి. ఈ ఆర్డర్లో రెవరెండ్ అక్కాబోతు సాల్మన్ రాజు గారు ఇచ్చినటువంటి ఆర్డర్ని క్యాన్సిల్ చేస్తూ రెవరెండ్ జి కిరణ్ బాబు గారిని ఈ చర్చిలో అసిస్టెంట్ పాస్టర్ వేశారు. ఆయనకి ప్రమోషన్ ఇస్తూ మా మోడరేటర్ బిషప్ గారు ఆయనకి ప్రమోషన్ ఇస్తూ మన Sakhinetipalli Epiphania Lutheran church Sakhinetipalli transfer చేయడం జరిగింది. ఇది వారి ట్రాన్స్ఫర్ ఆర్డర్. సో ఈ ట్రాన్స్ఫర్స్ ఆర్డర్ ఇవన్నీ ఉంటుండగా రెవరెండ్ కిరణ్ బాబు గారు వారు అన్ని చదువుతూ ఇక్కడికి వచ్చి ప్రతి వారం గొడవ చేయడం, సంఘాన్ని డిస్టర్బ్ చేయడం జరుగుతుంది. మరి ఆ పరిస్థితులను బట్టి ఎస్ఓబిఎస్ ఒక లెటర్ ఇచ్చారు. రెవరెండ్ ఎస్ అనిల్ కిరణ్ని ఎన్ఎంఈ లూథరన్ చర్చ్లో మేము అపాయింట్ చేసాం. మీ శాంతి భద్రతల దృష్ట్యా అనిల్ కిరణ్ గారు అక్కడ ఉండాలి, కిరణ్ బాబుని సఖినేటిపల్లి ట్రాన్స్ఫర్ చేసాం, దయచేసి దానికి మీరు సహకరించండి అని చెప్పి సిఐ గారికి ఒక కాపీ, అలాగనే deputy superintendent of police DSP గారికి ఒక కాపీ, అలాగనే ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ మండల్ ఎంఆర్ఓ గారికి ఒక కాపీ, ఈ మూడు కాపీలు పంపించడం జరిగింది. ఈ మూడు కాపీలు పంపించిన తర్వాత ఇరు పార్టీల్ని కూర్చోబెట్టి డిఎస్పీ గారు మాట్లాడడం జరిగింది, కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. మీ దగ్గర ఉన్న ఆర్డర్స్ చూపించమన్నారు. అలాగే మమ్మల్ని అడిగారు, మా దగ్గర ఉన్న ఆర్డర్స్ కూడా చూపించాం. వారి దగ్గర ఉన్న ఆర్డర్స్ చూపించడానికి మాకు మోడరేటర్ ఆయన కాదు, మా మోడరేటర్ ఆయన ఇచ్చిన ఆర్డర్స్ చెల్లవు అని చెప్పి వారు డిఎస్పీ గారి దగ్గర చెప్పడం జరిగింది. మళ్ళీ మేము డిఎస్పీ గారి దగ్గర నుంచి మా మోడరేటర్ గారికి జరిగిన విషయాలను నేను చెప్తే మా మోడరేటర్ గారు మళ్ళా రెండు ఇన్స్ట్రక్షన్స్ పంపించారు. ఏఈఎల్సి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అందరూ కలిసి మోడరేటర్ బిషప్ సిఇఓగా ఏఈఎల్సిని పరిపాలించడానికి కావాల్సిన అధికారాలన్నీ కూడా మోడరేటర్ బిషప్ ఇవ్వడం జరిగిందని చెప్పి ఆ అధికారాలు ఏమేమి ఉన్నాయన్నది 7 పాయింట్స్లో రాసి మన మెజిస్ట్రేట్ ఎంఆర్ఓ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి కూడా ఒక కాపీ పంపించడం జరిగింది. ఈ కాపీలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇవన్నీ చూసి వాళ్ళు మళ్ళా కౌన్సిలింగ్ పెట్టి, నువ్వు కనుక ఇక్కడ ఉండాలి అనుకుంటే నీకు ఆర్డర్ ఇచ్చినటువంటి మీ సినెట్ ప్రెసిడెంట్ని తీసుకుని రా, లేకపోతే మమ్మల్ని కూడా చెప్పారు మీకు ఆర్డర్ ఇచ్చినటువంటి మీ మోడరేటర్ బిషప్ని తీసుకురండి అని చెప్పి అడిగినప్పుడు మేము మా మోడరేటర్ బిషప్ గారిని రమ్మని చెప్పి మేము అడిగినప్పుడు ఆయన ప్రోగ్రాం 3 నెలల ముందే ప్రోగ్రాం ఫిక్స్ అయిపోతుందండి. మరి నేను రావడం కుదరదు కాబట్టి నా ఆప్షన్లో నేను వేరే ఆయన్ని పంపిస్తున్నా చెప్పి మా సెక్రటరీ గారు ఈ మీకు ఇచ్చిన ప్రతి ఆర్డర్లో కూడా, మీకు చూపించిన ప్రతి కాపీలో కూడా.